Praise the Lord. మన ఎదుగుదలలో మనల్ని మభ్యపెడుతూ అడ్డుకుంటున్న వాటిని బట్టి ప్రతికూలంగా ఉంటున్న ప్రతి పరిస్థితి ఎప్పుడు మారుతుందో అప్పుడే మనకు మేలు జరుగుతుంది అని ఈ పరిస్థితుల్లో ఉన్న అడ్డంకులు తొలగిపోవాలని ఆలోచిస్తూ ఉంటారు. నిజానికి దేవుడు మీ మీ చుట్టూ ఉన్న ప్రతిదానిని మార్చాలని అనుకోడు, మిమ్మల్ని మాత్రమే మార్చాలనుకుంటాడు. మన మార్పే కార్యంగా ఉంటుందంటే ఇంకేముంది? యోహాను సువార్త ఐదో అధ్యాయం ఐదో వచనంలో ఇక్కడ ముప్పై ఎనిమిదేండ్ల నుండి వ్యాధి గల ఒక మనుష్యుడు ఉన్నాడు. అయితే చాలా సంవత్సరాల నుంచి ఆ విధంగా రోగగ్రస్తుడిగా పడి ఉండుట చూసి స్వస్థత పొందగోరుచున్నావా అన్నప్పుడు ఆ కోనేటి కోసం, అక్కడ జరుగుతున్న అద్భుతం కోసం, పరిస్థితుల కోసం సహాయం లేక ఉన్నానన్నది చెప్తున్నాడు. కానీ నువ్వు పొందగోరుచున్నావా అని అడిగినప్పుడు పరిస్థితుల మార్పు కాదు, మన మార్పే కార్యమవుతుంది గనక ఇప్పుడు ఈ క్షణం మన మార్పును కోరుతున్న దేవుడికి సమస్తం సాధ్యం గనక మన చుట్టూన్న పరిస్థితులు కాదు, మనమే మారితే దేవుడు కార్యంగా అద్భుతంగా ఉండగలుగుతాం. ప్రియనేస్తమా, ప్రభువు ప్రభు యొక్క కార్యం మీ పట్ల నువ్వు కార్యం పొందగోరుచున్నావు అన్నప్పుడు పరిస్థితులను కాదు, మిమ్మల్ని మార్చుకొని ప్రభువుకు అప్పగించుకోండి. దేవుడు దీవించునుగాక. ఆమేన్.